అలాగే ఈ యొక్క చైత్రమాసం నుంచి అశ్విని నక్షత్రం, ఈరోజు అశ్విని నక్షత్రం మాట. అశ్విని నక్షత్రం చైత్రమాసం శుద్ధ పాడ్యం నుంచి మళ్ళా ఈ యొక్క 360 రోజులు, తెలుగు రోజుల ప్రకారం 360 రోజులే వస్తాయి. అలా 360 రోజులకి కూడా పాల్గొన బహుళ అమావాస్యతోటి రేవతి నక్షత్రంతో పూర్తవుతాయన్నమాట. అలా కార్యక్రమాలు దిగ్విజయంగా రాష్ట్ర ప్రభుత్వం వారు, కేంద్ర ప్రభుత్వం వారు అనేకమైనటువంటి శుభ శుభ కార్యక్రమాలన్నీ కూడా చాలా దిగ్విజయంగా జరిగాయి. అలాగే చర్ల మండలంలో కూడా అనేకమైనటువంటి దేవాలయాలు, దేవతా ప్రతిష్టలు, అనేక శుభ కార్యక్రమాలు, అందరూ కూడా సుఖ సంతోషాలతో పాడి పంటలతో అభివృద్ధి చెందుతూ చాలా ఆనందదాయకంగా ఉన్నారు శోభకృతనామ సంవత్సరం కూడా. అలాగే ఈ సంవత్సరం కూడా అలాగే ఉండాలని కోరుకుంటూ ఈ యొక్క సంవత్సర పంచాంగ శ్రవణాన్ని ప్రారంభిస్తున్నాం అన్నమాట. ఈ సంవత్సరం క్రోధినామ సంవత్సరము అంటారు. శ్రీ క్రోధి విశేష పుణ్యఫలదం గోదాన తుల్యం విడం. ఈ యొక్క పంచాంగాన్ని వినడం వల్ల, సంవత్సర ఫలితాలు వినడం వల్ల ఏం ఫలితమయ్యా అంటే ఈ యొక్క శ్రీ కళ్యాణ గుణావహం. ఈ యొక్క పంచాంగ శ్రవణం వినడం వల్ల అనేకమైనటువంటి శుభ అశుభ అనేటువంటి తిథి, వార, నక్షత్ర.
జనాహం విశ్వే దేవాస ఇహ వీరయధ్వం మాహాతనభిశ్చర్మమాపరాధాధిపతయ సోమరాజన్న అగ్రన్మన్యభ్రోపాః పరిపాహినస్తన్యాయం నిగత పునస్థేషాం చిత్రప్రభుగా వినేశతో ధాతా ధాతృణాం భువనస్య యస్త్వయం సవితారమవితా హిషాహం యమన్నా యజ్ఞ బృహస్పతిర్దేవ పురుక్ష ఏణ సపత్నా అవధే భవంతి ఇంద్రాగ్నిభ్యామసవో రుద్రామహే.